హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అమ్మ చికెను అలాగే రాగి సంగటి చేస్తుందండి. ఎలా చేస్తుందో మనము ఈ వీడియోలో చూద్దాము.
హాయ్.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఇది నాటుకోడి, అలాగే దానికి కాంబినేషను రాగి సంగటి అండి. ఎలా చేస్తుందో చూద్దాం మా అమ్మ వాళ్ళ స్టైల్లో. ఫ్రెండ్స్, మా అమ్మ ఉల్లిపాయలు అలాగే టమోటా అల్లం కట్ చేసుకుంటుందండి. వెల్లుల్లి ఒలుసుకుంటుంది. నేను కట్లు పొయ్యి మీదే చేపిస్తున్నానండి, ఎందుకంటే ఆ కట్లు పొయ్యి మీద ఉండే కిక్కే వేరు కదా, అందుకని కట్లు పొయ్యి మీద చేయమని చెప్పానండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం వేసుకోవాలండి. వేసుకొని మనము తగినంత సాల్ట్ వేసుకోవాలా, అలాగే కొంచెం పసుపు చూడండి కరింపాకు రెమ్మలు వేసుకోవాలా. వేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలంట. కొంచెం ధనియాల పొడి వేసింది, పట్ట మొగ్గ అల్లం అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా ఈ విధంగా దంచుకుంటుందండి.
తెల్లగడ్డ తెల్లగడ్డ.
ఆ తర్వాత ఇగో తెల్లగడ్డ తెల్లగడ్డ అంట అయిగానే వేసి బాగా దంచుకుంటుంది మెత్తగా. ఆ ధనియాల పొడి అలాగే తెల్లగడ్డ అవి బాగా మెదిగేదానికి కొన్ని నీళ్లు పోసి ఈ విధంగా దంచుకోవాలా. చూడండి, ఈ ఉల్లిపాయలు అలాగే ఈ టమోటా రెండు కానీ బాగా దంచుకోవాలంట. ఫ్రెండ్స్, ఇంత ఉల్లిపాయలు వేసింది, ఉల్లిపాయలు వేసి బాగా మెత్తగా దంచుకోవాలంట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మూత తీసి అప్పుడప్పుడు కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. నాటుకోడి కాదండి, కొంచెము టైం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు ఈ విధంగా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత మనము వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనము వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అదే కడాయి పెట్టి మనకు నూనె ఎంత కావాలో అంత పోసుకోవాలా. ఆ నూనె మనకు బాగా కాగాక చూడండి, ఇందాక మనము కచ్చా పచ్చాగా దంచుకున్న ఉల్లిపాయలు ఈ విధంగా వేసుకొని మనము బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగా ఏగాల.
ఈ విధంగా ఫ్రై అయ్యాక అలాగే ధనియాలు, అలాగే కొంచెము అల్లం, పట్ట మొగ్గ వేసుకొని మనము బాగా దంచుకున్న ఈ మిశ్రమాన్ని వేసి బాగా ఉడికించుకోవాలి. అలాగే టమాటా కానీ వేసుకొని మనము ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు అల్లము అలాగే టమోటో, ఉల్లిపాయ అవి పచ్చి వాసన పోయేంత వరకు మనము కొంచెం అంతా కల్లు ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం బాగా ఉడికించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనము చికెన్లో ఉడకబెట్టుకునేటప్పుడు మనము వేసుకున్నామండి కొంచెం పసుపు, అందుకని ఇంకొంచెము పసుపు వేసుకొని ఈ విధంగా బాగా మగ్గించుకోవాలి. మనకు మెయిన్ ఈ మసాలా మనకు ఎంత ఫ్రై అయితే మనకు కర్రీ అంత టేస్ట్గా ఉంటుందట. ఇప్పుడు ఈ విధంగా మూత తీసి మనము బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయింది. ఇప్పుడు మనకు ఎంత కావాలో అంత కారం వేసుకొని మనము ఈ విధంగా కలుపుకోవాలి. కొన్ని నీళ్లు పోసుకొని ఈ విధంగా మనము బాగా ఉడికించుకోవాలి.
చికెన్లో నీళ్ళు చికెన్లో నీళ్ళు పోసుకోవాలి.
మా అమ్మ కొంచెము గ్రేవీ పలసగానే చేస్తుందండి, ఎందుకంటే రాగి సంగటి కాబట్టి కొంచెము పలచంగా చేసుకుంటే మనము తినేదానికి బాగుంటుందని. మూత పెట్టేసుకోవాలి, బాగా ఉడికించుకోవాలండి. చిప్ప, ఈ కొబ్బరి చిప్ప మనకు ఉడికేదానికోసం వేసిందండి. ఇది ఇంకా మనకు అవసరం లేదు, తీసి పక్కన ఉంచేసుకోవాలి, పక్కన పడేయాలి. ఈ విధంగా మనకు బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ చికెను దీంట్లో ఈ విధంగా వేసేసుకొని మనము బాగా కలుపుకోవాలండి.
మూత పెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడికిపోయింది కదా, మనము ఆచి చికెన్ మసాలా వేసుకుందామండి. వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు ఒక రెండు మూడు రెమ్మలు, లాస్ట్ అండ్ ఫైనల్. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా మనము వేసుకొని అండి మూత పెట్టుకొని బాగా కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని మనము దింపేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు గ్రేవీ ఈ విధంగా ఉండాలి మనకు. అంతే ఫ్రెండ్స్, మనకు రెడీ అయిపోతే రెడీ అయిపోయింది. దించి పక్కన చేసుకుందాము. సంగటికి
రాగి సంగటి.
రాగి సంగటికి ఈ విధంగా మనము ఎసురు పెట్టుకున్నాం కదండి. పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టుకొని మనము బాగా బియ్యం ఉడికించుకుందాము. ఈ విధంగా మనకు పొంగు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు అన్నము కొంచెం మెత్తబడాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఉడకాలండి. మనము ఒక గ్లాస్ బియ్యానికి రెండున్నర గ్లాసు నీళ్లు పోసుకుంటే మనకు ఈ విధంగా అవుతుందండి. ఇప్పుడు మనము ఈ రాగి పిండి ఈ విధంగా వేసుకొని మనము
పెట్టేదా?
ఈ విధంగా మనము కలుపుకోవాలండి. ఈ రాగి పిండి అలాగే ఈ అన్నము రెండు మనకు బాగా మిక్స్ అవ్వాలి. ఈ విధంగా మనకు మిక్స్ అయితేనే మనకు రాగి రాగి సంగటి అనేది మనకు రెడీ అవుతుంది. ఈ విధంగా కలుపుకొని మనము మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మనం ఉడికించుకుంటే మనకు రాగి సంగటి రెడీ అయిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, రాగి సంగటి అలాగే నాటుకోడి పులుసు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది.
సూపర్గా ఉంది, తినాలనిపిస్తుంది.
అలాగే మన ఛానల్ని చూసే వాళ్ళందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో తీస్తూ మీ ముందుకు మేము వస్తామండి. అలాగే అందరికీ బాయ్.
బాయ్.